Hi friends, welcome to Kondapalli vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. I hope ఈ వీడియో మీకైతే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కొట్టే ఒక చిన్న లైక్ నాకెంతగానో సపోర్టివ్గా ఉంటుంది. దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు మేము చేసే కర్రీ ఏంటంటే మటన్. అంటే నేను కుక్కర్ లేకుండా మటన్ని ఎలా ఉడికించాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందు చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకోండి. దాంట్లో 3 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోండి. 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా కళ్ళుప్పు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసేయండి ఫ్రెండ్స్. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. వాటర్ మట్టికి వేయద్దు, ఎందుకంటే మటన్లో వాటర్ ఉండిద్ది, అలాగే ఉడికిద్ది. ఇంకా ప్లేట్ వేసేయండి. ఒక్క 5 మినిట్స్ ఆగినాకే మీకు మటన్లో వాటర్ అంతా బయటికి వచ్చిద్ది. వచ్చిన తర్వాత ఇంకా మీకు ఆల్మోస్ట్ 25% మటన్ అనేది ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈలోపు మనం మసాలాలు వేసుకుందాం. నేను ఎవరి కర్రీలో, నాన్ వెజ్ కర్రీలో గసగసాలు వేస్తాను అండ్ కొబ్బరి పేస్ట్ రెండు పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మటన్ అవుతుంది కదా, దాంట్లో ఇప్పుడు కారం వేసుకోండి ఫ్రెండ్స్. 2 స్పూన్ వేసుకోండి. నేనైతే 2 స్పూన్ వేసుకుంటున్నాను, మీరు వేసుకోండి, దాన్ని మీరు తినే విధానాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది, నేనైతే ఆయిల్ కారం వేసుకున్నాకే వేస్తాను, కొంతమంది అయితే స్టార్టింగ్లో కూడా వేసుకుంటారు. నేనైతే 4 స్పూన్ ఆయిల్ వేస్తున్నారు, మీరు వేసుకునే దాన్ని బట్టి వేసుకోండి. ముక్క కూడా చాలా బాగా బాయిల్ అయిద్ది ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా అంటే లవంగాల పొడి వేసుకోండి. అటు ఇటు తిప్పుతూ ఉండండి స్పూన్తో. నేనైతే 400 ml water వేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ అనేది నాకు కొంచెం ఎక్కువే కావాలి కాబట్టి.
చాలా టేస్టీగా ఉండిద్ది. వాటర్ వేసినాక ప్లేట్ వేసేయండి. తర్వాత ధనియాల పొడి 1.5 స్పూన్ వేసుకోండి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గసగసాలు కొబ్బరి పేస్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర పైనుంచి వేసుకోండి. ప్లేట్ వేసుకోండి ఫ్రెండ్స్. ప్లేట్ వేసిన తర్వాత చూసిన తర్వాత మీకు గ్రేవీ అనేది చిక్కబడుతూ వస్తుంది. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. చాలా ఈ మసాలాలతో ట్రై చేయండి. ఆయిల్ పైకి తేలేంత వరకు తిప్పండి. ఒక్కసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మీకు గ్రేవీ అనేది ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా కుక్ చేసుకోవచ్చు. ఇలా సరిపోతే మీకు చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ప్లేట్ వేస్తా తీస్తూ ఉండాలి, ఎందుకంటే మనకి ముక్క అనేది బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి. ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉండిద్ది. నా ఛానల్ని అయితే ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు వీడియో ఎండ్లో ముక్క కూడా ఎలా ఉడికిందో కూడా చూపిస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ముక్క మట్టికి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. Please subscribe our channel please friends. Thank you for watching.